రేపే మనకు అతిపెద్ద పోలాల అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు, చాలా పవర్ని కలిగి వస్తున్న అమావాస్య. ఈ రోజున ఎవరైతే ఇది ఒక్కటి వేసి దీపం పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలానే కాకుండా ముఖ్యంగా ఈ దీపం పెట్టడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే ఈ దీపం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ రోజు అంటే మనకు శనివారం 23వ తేదీ ఆగస్టు నాడు ఏంటంటే కనుక మనకు పోలాల అమావాస్య ఏర్పడింది. ఈ అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ అమావాస్య అత్యంత శక్తివంతమైనదనమాట. ఈ రోజు కనుక మనం ఏంటంటేనండి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ దీపారాధన చేసుకుంటే మనకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇంట్లో ఏంటంటే కనుక కొన్ని నియమాలను పాటించండి, దీపారాధన చేసుకోండి. శ్రావణ మాసంలో చివరి శ్రావణ శనివారం, అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య వచ్చింది కాబట్టి చాలా విశేషమైన రోజుగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే ఈరోజు చేసే పనులకు కావచ్చు, పరిహారాలకు కావచ్చు అధికంగా శక్తి అనేది లభిస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తెల్లవారుజామునే నిద్ర లేవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఆ తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, అనంతరం ఏంటంటే కనుక ఈరోజు లక్ష్మీనారాయణను పూజించటం, అఖండ ఐశ్వర్యాన్ని పొందటం ఇలాంటివి చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుందండి. వచ్చినప్పుడే కదా దాన్ని మనం ఉపయోగించుకోవాలి, అంటే వినియోగించుకోవాలి. అలా వినియోగించుకుని మన సమస్యల్ని మనం తొలగించుకోవచ్చు, మనకుండే అడ్డంకులు ఆటంకాలు పోగొట్టుకోవచ్చు, మన దరిద్రాలను దూరం చేసుకోవచ్చు. ఇలా అమావాస్య ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు కూడా అంతే శక్తి ఉంటుందన్నమాట. అసలు దీపంలో ఏది వేసి వెలిగించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక స్త్రీలు ముఖ్యంగా ఇంట్లో తెల్లవారుజామునే నిద్రలేచేసి అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం, ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మీ దగ్గర ఉండే పుష్పాలతో పూజ చేయండి. ముఖ్యంగా ఈ రోజు అంటే ఈ యొక్క పోలాల అమావాస్య రోజున ఏంటంటే కనుక రండి మనము అమ్మవారిని ఏంటంటే కనుక గులాబీ పూలతో, స్వామివారిని ఏంటంటే కనుక తులసి దళాలతో పూజించుకుంటే చాలా మంచిదండి. మీ ఏంటంటే కనుక ఈ విధంగా పూజిస్తే మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పిండి దీపం అనేది వెలిగించాలి. ఎందుకు పిండి దీపమే పెట్టాలంటే కనుక వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం అన్నమాట. స్వామివారికి పిండి దీపం అంటే చాలా ప్రీతి కాబట్టి ఈరోజు పిండి దీపాలు పెట్టుకుంటే మంచిది. మీరు కోరిన కోరిక ఎటువంటిదైనా సరేనండి, ఆ కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే పిండి దీపం పెట్టండి. ఒకవేళ ఏంటంటే కనుక మీరండి పిండి దీపం పెట్టకపోతే నార్మల్ కూడా పెట్టొచ్చు, కానీ కోరికలు తీరాలన్న స్వామివారి యొక్క అనుగ్రహం సులభంగా కలగాలంటే పిండి దీపమే పెట్టుకోవాలని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. పిండి దీపం ఏంటంటే కనుక కొంతమంది అండి ఇష్టం అనుసారంగా పెట్టుకుంటారు, అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు పెడతారు. కానీ ఈ రోజు ముఖ్యంగా అమావాస్య ఉంది కాబట్టి రెండు పిండి దీపాలు అంటే బియ్య పిండిలో ఏంటంటే కనుక కొంచెం పసుపుని వేసి నీళ్ళతో కలిపి ఆ తర్వాత మీరు దీపం అంటే ప్రమిద చేసి అందులో ఆవునేతిని పోసి మాత్రమే దీపం అంటే పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఏ కోరిక కోరుకున్నా తక్షణమే ఆ వెంకటేశ్వర స్వామి మీ కోరికను అంటే తీరుస్తాడనమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా దీపం పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పిండి దీపం మన కోరికను తీరుస్తుంది. మనము అంటే చెప్పాలంటే కనుక మనకు సొంతింటి కలను కూడా నెరవేర్చడానికి పిండి దీపం అనేది ఉపయోగపడుతుంది. అందుకే ఒక తమలపాకును తీసుకుని బొట్టు పెట్టి పిండి ప్రమిదను చేసి రెండు పిండి దీపాలు ఏంటంటే కనుక తమలపాకు మీద పెట్టేసి దాంట్లో 5 ఒత్తులు కానీ లేదంటే కనుక 2 ఒత్తులను కానీ వేసేసి దీపారాధన చేయొచ్చు. ఆవునేతితో ఇలా తమలపాకు మీద దీపం పెడితే మనకు మంచి జరుగుతుంది. అలా దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే కనుక కోరిక చెప్పుకొని ఒక యాలక్కాయ ఉంటుంది కదా, అది తీసుకొని ఏంటంటే కనుక అందులో వేయండి. దీపంలో యాలక్కాయని వేసి దీపం వెలిగించటం వల్ల ధనం దూసుకొస్తుంది. ఎందుకంటే ధన ద్వారాలను తెరిపించటానికి యాలక్కాయ అనేది ఉపయోగపడుతుందన్నమాట. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమండి. అందుకే యాలకులను వేసిన దీపం ఈ రోజు ఏంటంటే కనుక భగవంతుడికి చేరుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా దీపం వెలిగించి యాలక్కాయని వేయండి. కొంతమంది ఒకటే పిండి ప్రమిదను చేసేసి పెద్దగా దీపం వెలిగిస్తారు, కొంతమంది 2 చేసుకుంటారు, కొంతమంది 7 చేస్తారు, కొంతమంది 5. అంటే ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తారు. కానీ మీరు ఇలా ఏంటంటే కనుక 2 పిండి దీపాలు చేసుకోండి, లేదంటే ఒకటైనా సరే చెయ్యండి. చేసేసి ఏంటంటే కనుక అందులో సంకల్పం చెప్పుకొని యాలక్కాయని వేసుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, మీకు ధనం ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. యాలకులు ధనాన్ని సూచిస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన సమస్యని పూర్తిగా తొలగించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి యాలకును వేసి దీపం పెట్టండి. సాయంత్రం ఏంటంటే కనుక ఉదయం ఈ దీపం పెట్టిన తర్వాత అదే నూనెతో మళ్ళీ అదే యాలక్కాయనతో ఏంటంటే కనుక దీపం వెలిగించండి. ఒకటే వేయండి యాలక్కాయ. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఆ దీపం కొండెక్కిన తర్వాత మరుసటి రోజు దాన్ని తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అలా పడేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత అండి ఇంట్లో ఏంటంటే కనుక స్వామివారికి మనం అరటి పళ్ళను కానీ బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా పెట్టేసి స్వామివారిని పూజించాలి. ఇలా పూజించుకుంటే రాజయోగం పడుతుందన్నమాట. నైవేద్యం వీలుంటే నైవేద్యం కూడా చేసి పెట్టుకోవచ్చు. కుదరకపోతే 2 అరటి పళ్ళు చిన్న బెల్లం ముక్క పెట్టేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అని నమః మంత్రాన్ని పఠించుకుంటూ చక్కగా పూజ చేసుకోండి. లేదంటే గోవింద నామాలనైనా సరేనండి పఠించుకుంటూ పూజ చేసుకుంటే కూడా మంచి ఫలితం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తక్షణమే మీకు కలుగుతాయి. ఇక ఈ శక్తివంతమైన పోలాల అమావాస్య నాడు ప్రతి ఒక్కరండి తప్పనిసరిగా దిష్టి తీసుకోండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే భయంకరమైన దిష్టి సమస్యల నుంచి అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఈ విధంగా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరండి ఏంటంటే కనుక దిష్టి తీసుకోండి. అలానే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కాలికి నల్లదారం కట్టుకోండి. కాలికి నల్లదారం కట్టుకుంటే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోయి అదృష్టం ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. స్త్రీలైతేనేమో ఎడమకాలికి కట్టుకోండి, పురుషులైతే కుడికాలికి నల్లదారం ఖచ్చితంగా కట్టండి. ముఖ్యంగా నల్లదారం అమావాస్య కట్టుకుంటే చాలా మంచిదనమాట. ఈరోజు ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కడితే చాలా మంచిదండి. గుమ్మడికాయ కట్టడం వల్ల ఏంటంటే గనక మనకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. లక్ష్మీదేవి రూపం గుమ్మడికాయ అని భావించబడుతుంది. కాబట్టి ఈ పోలాల అమావాస్య రోజు ఇంటి ముందు ఏంటంటే గనక గుమ్మడికాయని కట్టుకుంటే ఇంటికి పట్టిన అష్టదరిద్రాలు తొలగిపోయి కుటుంబం అంతా కూడా ఏంటంటే గనక సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. గుమ్మడికాయకు ఏంటంటే గనక పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఉదయాన్నే ఇంటి ముందు కట్టేయండి. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను తెచ్చుకొని ఆ కలబంద మొక్కకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా పూజించుకొని ఆ తర్వాత ఆ కలబంద మొక్కను కూడా కట్టొచ్చు. నిమ్మకాయల మాలను కూడా కట్టుకోవచ్చు. ఏది కట్టినా ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా లక్ష్మీ రూపంగా భావించే ఈ వస్తువులు ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఇంట్లోకి ధనం ప్రవాహంలాగా వచ్చి చేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పోలేరమ్మ దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. పోలేరమ్మ దేవాలయానికి వెళ్ళలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఆవునేతితో దీపం పెడితే అమ్మవారికి అంటే దీపం పెట్టిన తర్వాత తాంబూలం సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ కుటుంబం పైన ఉంటాయన్నమాట. కుటుంబంలో ఎలాంటి ఆపదలు రావు. అమ్మవారు ఏంటంటే కనుక మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటుంది. ఈరోజు గ్రామదేవతల్ని పూజిస్తే చాలా మంచిది. గ్రామదేవతలను దర్శించుకుని నైవేద్యం సమర్పిస్తే భయంకరమైన దిష్టి దోషాలు, శత్రు బాధలు, ఆరోగ్య సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు తొలగిపోయి కుటుంబానికి అష్టైశ్వర్యాలు బాగా కలిసొస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అమ్మవారికి నిమ్మకాయ మాలను సమర్పిస్తే, అలాగే చీర, జాకెట్ ముక్కను సమర్పిస్తే కుటుంబంలో ఉండే కొన్ని ఇబ్బందులు పోయి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుంచి మీరు బయటపడతారు. శనివారం నాడు ఏంటంటే గనక దద్దోజనాన్ని తయారు చేసి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి దద్దోజనాన్ని నివేదన చేస్తే మీ ఇంటికి ఆదాయం బాగా పెరుగుతుందన్నమాట. అమ్మవారి కరుణ కటాక్షాల వల్ల మీ కుటుంబం ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అండి సంతోషంగా ఉంటుంది. ఇక అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తల స్నానం చేయాలి. షాంపూలు వాడకూడదండి. షాంపూలు వాడకుండా స్నానం చేస్తే మంచిదనమాట. లక్ష్మీదేవికి అమావాస్య అంటే ఇష్టం కాబట్టి ఈ రోజున తప్పకుండా ఇలాంటి నియమాలను ఆచరించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం చెయ్యండి. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది అనమాట. నార్మల్గా ఏంటంటే కనుక కర్పూరం మనందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా. మనం ఇంట్లో ఈరోజు వెంకటేశ్వర స్వామిని దీపధూప నైవేద్యాలతో పూజించుకుని పచ్చకర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత తులసి మొక్కను కూడా పూజించుకుని ఆ తర్వాత ఈ పచ్చకర్పూరం పరిహారం చెయ్యండి. పచ్చకర్పూరం మా ఇంట్లో లేదండి, ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదంటే కనుక ఈ రోజు అమావాస్య కదా, ఖచ్చితంగా కర్పూరం అనేది ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మంచి చేకూరుతుందన్నమాట. ఇలా కర్పూరం తెచ్చుకున్న తర్వాత మీరు ఇంట్లో స్వామివారికి హారతి ఇవ్వండి. లేదు కర్పూరం తెచ్చుకోలేమంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు 2 తీసుకుని హారతి ఇచ్చేయండి. అలా ఇచ్చేసిన తర్వాత ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, కర్పూరంతో ఈ పరిహారం చేసుకోండి. నార్మల్ కర్పూరంతో కూడా చేయొచ్చు, పచ్చ కర్పూరంతో చేస్తే అధికంగా ఫలితం వస్తుంది. నార్మల్ కర్పూర బిళ్ళలతో చేస్తే కొంచెం రిజల్ట్ అనేది తక్కువగా వస్తుంది. అంతే, రెండు సేమే. కాబట్టి మీరేం చేయండి అంటే కనుకనండి, జేబులో అంటే డబ్బు పెట్టుకుంటే ఉంటుందండి. మా దగ్గర అసలు ఒక రూపాయి కూడా ఉండదండి. ఎంత సంపాదిస్తామో అంతకంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అసలు ఒక్కొక్కసారి ఏంటంటే కనుక డబ్బు లేక నరకం చూస్తామండి. అలాంటి రోజులు, అలాంటి సిచ్యువేషన్లు మేము ఎదుర్కొంటామండి. మా దగ్గర ఎంత డబ్బు ఉండా కానీ మాకేంటంటే కనుక ఆ డబ్బు మాకు ప్రాప్తమే కలగదండి. మేము అంటే రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు పెట్టే రకమండి అని బాధపడతారు కొంతమంది. అలానే ఉంటుంది కదండి చెయ్యి. కాబట్టి ఏంటంటే కనుక మీకు బాగా కలిసి రావాలంటే ఒక 2 కర్పూర బిళ్ళలు తీసుకోండి, లేదంటే చిటికెడంత పచ్చ కర్పూరం తీసుకోండి చాలు. అది వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసి మీరు జేబులో దాచుకోండి. చూడండి ఎంతలా డబ్బు మీ దగ్గర ఉంటుందంటే కనుక వెంటనే రిజల్ట్ ఏం రాదు, కొంచెం సమయం పడుతుంది. కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుక ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోదు. రూపాయి దగ్గర 10 రూపాయలు ఖర్చు కాకుండా రూపాయికి రూపాయి ఖర్చు అయ్యేలాగా చేయటానికి కర్పూరం ఉపయోగపడుతుంది. అందుకే కర్పూరాన్ని, పచ్చ కర్పూరాన్ని మీ జేబులో కానీ మీ పర్సులో కానీ ఈ రోజు ముఖ్యమైన తిథివార నక్షత్రం ఉంది కదా, కాబట్టి వీలుంటే పెట్టుకోండి. పెట్టుకుంటే మంచి జరుగుతుందన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే గనక ధనం అంటే ప్రవాహంలాగా మీ దగ్గరికి చేరుతుంది. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే ఏంటంటే కనుక పచ్చకర్పూరం తీసుకొని పెట్టుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక కర్పూరంతో అండి ఇంకొక పరిహారం కూడా చేసుకోండి. మన ఇంట్లో కూడా అండి బీరువాలో డబ్బు బంగారం అస్సలు ఉండనే ఉండదు. అంటే ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు ఈ రోజు పెడితే ఈ రోజే తీస్తాం. బంగారం అయితే తాకట్లోకి వెళ్తుంది కానీ మళ్ళీ తిరిగి మా ఇంటికైతే రాదండి. ఇదేంటో మాకు అర్థం కాదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పచ్చకర్పూరం తీసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి పూజించుకోవాలండి. పచ్చకర్పూరం లేదండి, పచ్చకర్పూరం లేదంటే నార్మల్గా 2 కర్పూర బిళ్ళలు తీసుకుని ఆ కర్పూర బిళ్ళల్ని స్వామివారి పటం ముందు పెట్టి పూజించుకుని చేతితో మెదిపి బంగారం దాచే చోట చల్లండి, డబ్బు పెట్టుకునే దగ్గర చల్లండి. బంగారం మీద చల్లకండి, బంగారం దాచే చోట చల్లుకోండి. అలా చల్లుకున్న ఏంటంటే కనుక బంగారం పదే పదే తాకట్లోకి వెళ్ళదు. అలానే కాకుండా ధనం అనేది ఎక్కువగా ఖర్చు అయిపోదు, వృధా ఖర్చులు తగ్గుతాయి. అలానే కాకుండా బంగారం తాకట్లో పెట్టినా మళ్ళీ మనం విడిపించుకునేంత స్థాయికి మనం వెళ్ళగలుగుతాం. ఇలా ఏంటంటే అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామండి. చూడమని చెప్పట్లేదు, చూస్తాం ఖచ్చితంగా. కొంచెం ఏంటంటే కనుక సమయం పట్టవచ్చు, కొంతమందికి వెంటనే రిజల్ట్ రావచ్చు. ఏంటంటే కనుక మంచి రిజల్ట్ అనేది అయితే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక కర్పూరాన్ని మనం ఏంటంటే భార్యాభర్తలకు విపరీతంగా ఏంటంటే కనుకనండి గొడవలు జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఒక 5 కర్పూర బిళ్ళలు తీసుకుని వారు పడుకునే చోట అండి, ఒక డబ్బాలో కానీ లేదంటే కనుక నార్మల్గా వాళ్ళు అంటే పడుకునే చోట వెంటిలేటర్స్ ఇలా ఉంటాయి కదా, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక భార్యాభర్తల మధ్య అంటే విభేదాలు ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి. ఆటంకాలు, అడ్డంకులు, చెప్పుడు మాటలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా మంచి రిజల్ట్ కూడా వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా కర్పూరాన్ని ఏంటంటే కనుక పడుకునే చోట కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఏం కాదు, దానివల్ల మంచి జరుగుతుంది. మనకేంటంటే ఈ పరిహారం తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, చీటికి మాటికి ఏంటంటే కనుక భార్యాభర్తలు గొడవ పడటం, ఇబ్బంది పడిపోవటం, అలానే కాకుండా దూరంగా ఉండటం, విడిపోవటం ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తాం కదండి. అలాంటివి జరగకుండా ఏంటంటే కనుక కర్పూరం సుగంధ ద్రవ్యాన్ని కలిగి ఉంటుంది, అంటే మంచి వాసన కలిగి ఉంటుంది. కర్పూరం ఏంటంటే కనుక మంచి స్మెల్లుని ఇస్తుంది. కాబట్టి ఆ కర్పూరాన్ని మనం మన దగ్గర పెట్టుకోవడం వల్ల, లేదంటే పడక గదిలో పెట్టడం వల్ల, హాల్లో పెట్టుకోవడం వల్ల, బెడ్రూమ్లో పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఇంటికి దిష్టి తగలదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లోకి సమస్యలు అనేవి రావు, ఇబ్బందులు కష్టాలు అనేవి రాకుండా చక్కగా ఉండటానికి, ఇల్లు మనకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందండి. ఇదేంటంటే చాలా మంది కూడా పెట్టుకుంటారు, కొంతమందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఒకసారి పెట్టి చూడండి, మీకు అర్థమైపోతుంది. కర్పూరం ఏంటంటే తొందరగా ఆరిపోతుంది, కరిగిపోతుంది. కాబట్టి దాన్ని మారుస్తూ ఉండండి వారం రోజులకు ఒకసారి. అలానే ఏంటంటే కనుక 15 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. పాతవి తీసి పడేయటం, కొత్తవి పెట్టుకోవటం. కర్పూరం మన ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి తీసేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది.
మంచి ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి ఇది కూడా ప్రయత్నించుకోండి. కర్పూరంతో ఇదాది కాదండి, మీరు ఏది చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఏది చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. కర్పూరమే కదా అనుకుంటాం, కానీ కర్పూరం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరం ఇష్టమా, నార్మల్గా తల్లి కూడా అంటే లక్ష్మీదేవి కూడా కర్పూరాన్ని ఇష్టపడుతుంది. కాబట్టి కర్పూరంతో చిన్న పరిహారం చేసినా పెద్ద పరిహారం చేసినా మనకు అనుకూలిస్తుంది అనమాట. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఈరోజు అమ్మవారి పటం ముందు పెట్టి మనం పూజించుకున్న తర్వాత దాచుకున్న సరేనండి కర్పూరాన్ని, డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. సమస్య అనేది తీరుతుంది. దేనికోసం చేస్తామో దానికోసం మనం ఏంటంటే కనుక ఫలితం ఖచ్చితంగా పొంది తీరుతామని చెప్పుకోవచ్చండి మనం.